హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజున ఏపీ ప్రభుత్వం అర్హత కలిగిన పదకొండు లక్షల యాభై తొమ్మిది వేల మంది రైతుల బ్యాంక్ ఖాతాకు పన్నెండు వందల తొంభై నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల రూపాయలను ఈ రోజునైతే జమ చేయడం జరుగుతుంది. వర్షాభావ పరిస్థితుల కారణంగా ఖరీఫ్ రెండు వేల ఇరవై మూడులో ఏర్పడిన కరువు సాయంతో పాటు గత సంవత్సరం డిసెంబర్లో సంభవించిన మిచాంగ్ తుఫాన్ కారణంగా పంట నష్టపోయిన ప్రతి రైతుకు సంబంధించి input subsidy సాయాన్ని ఈ రోజున ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున పదకొండు లక్షల యాభై తొమ్మిది వేల మంది రైతుల బ్యాంక్ ఖాతాకు పన్నెండు వందల తొంభై నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల రూపాయల నష్టపరిహారాన్ని ఈ రోజున విడుదల చేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ముందుగా ఖరీఫ్ రెండు వేల ఇరవై మూడులో నూట మూడు మండలాలను కరువు మండలాలుగా అయితే ప్రకటించడం జరిగింది. ఆ మండలాల పరిధిలో పద్నాలుగు లక్షల ఎకరాలలో ముప్పై మూడు శాతం కన్నా ఎక్కువ పంట కోల్పోయిన ఆరు లక్షల యాభై తొమ్మిది వేల మంది రైతుల బ్యాంక్ ఖాతాకు ఎనిమిది వందల నలభై ఏడు పాయింట్ రెండు రెండు కోట్ల రూపాయల పెట్టుబడి రాయితీ సాయాన్ని ఈ రోజునైతే విడుదల చేయడం జరుగుతుంది. అలాగే మేలో కురిసిన అకాల వర్షాల కారణంగా ఐదు వేల ఎకరాల పంట నష్టపోయిన పద్దెనిమిది వందల తొంభై రెండు మంది రైతుల బ్యాంక్ ఖాతాకు ఐదు కోట్ల రూపాయలను ఈ రోజున విడుదల చేస్తున్నట్లు, అలాగే రబీ సీజన్ ప్రారంభంలోనే అంటే గత గత సంవత్సరం డిసెంబర్ నెలలో సంభవించిన మిచాంగ్ తుఫాన్ కారణంగా పంట నష్టపోయిన రైతులతో పాటు నేలకు కోత గురైన లేదా ఇసుక మేటలు ఏర్పడిన వారందరికీ సంబంధించి దాదాపుగా నాలుగు లక్షల అరవై ఒక్క వేల మంది రైతులకు ఈ రోజున నాలుగు వందల నలభై రెండు పాయింట్ మూడు ఆరు కోట్ల రూపాయలను పెట్టుబడి రాయితీ కింద ఈ రోజున విడుదల చేస్తున్నట్లు తెలియజేయడం జరిగింది. ఇలా కరువు కారణంగా, అలాగే మిచాంగ్ తుఫాన్ కారణంగా, అలాగే ఇతర కారణాల వల్ల ఎవరైతే నష్టపోయిన రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ పదకొండు లక్షల యాభై తొమ్మిది వేల నూట ఇరవై ఆరు మంది రైతులకు సంబంధించి ఈ రోజున పన్నెండు వందల తొంభై నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల రూపాయలు వారి యొక్క బ్యాంక్ ఖాతాకైతే విడుదల చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి రైతులు తప్పనిసరిగా వారికి సంబంధించిన వివరాలు గతంలో అయితే వెరిఫికేషన్ అయితే చేయడం జరిగింది. ఈ వెరిఫికేషన్ లో రైతులకు సంబంధించి నిజంగా పంట నష్టం జరిగింది అనే విషయాలను అధికారులు ఆల్రెడీ అయితే వెరిఫై చేశారు. అలాగే పంట నష్టం జరిగిందా లేదా, వీరికి సంబంధించి పంట అనేది వేశారా లేదా, ఆ యొక్క ప్రాంతాల్లో వీరికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఈ క్రాప్ ప్రామాణికంగా రైతులను అయితే ఎంపిక చేయడం జరిగింది. ఈ క్రాప్ లో వారి యొక్క వివరాలు అనేది ఉండి ఆ ప్రాంతం ఆ ప్రాంతంలో కరువు సంభవించినా లేదా ఆ యొక్క ప్రాంతంలో ఈ యొక్క తుఫాను కారణంగా ఏదైనా సరే పంట నష్టం జరిగిందా, ఆ యొక్క ప్రాంతాల్లో నీట మెట్లు ఏర్పడాయనే విషయాలను అధికారులు ఆల్రెడీ వెరిఫై చేయడం జరిగింది. ఈ క్రాప్ లో ఉన్న వివరాల ఆధారంగా మాత్రమే ఈ రోజున రైతులకు సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీతో పాటు కరువు సాయాన్ని కూడా రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే వేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఈ యొక్క ఈ క్రాప్ కు సంబంధించిన లింక్ అయితే ఇచ్చాను. అందులో మీకు సంబంధించి ఈ క్రాప్ లో మీ యొక్క వివరాలు కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా ఈ రోజున మీకు పేమెంట్ అయితే రావడం జరుగుతుంది.